హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మీరు మా వీడియో ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లేలిస్ట్లో నేను చదివిన అన్ని నవల్స్ ఉన్నాయి, తప్పకుండా వినండి. ఈ నవల కూడా మొదటి నుంచి వినండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు మీరా, 7వ భాగం. రచన మీరా లక్ష్మీ గారు. మర్యాదగా లేవని, లేకపోతే నేనెవరో నీకు తెలుస్తుంది రోషంగా అంటూ అతన్ని పిచ్చి బలంతో తోసి నిలబడింది. అతను పడిపోతున్నట్టు నటించి, అబ్బా నాకన్నా నీకే బలం ఎక్కువ ఉంది, మీరా భుజం మీద చేయి వేస్తూ అడిగాడు. నువ్వెవరో నాకు తెలియాలి, నీ పేరు? ఛీ! అతని చేతిని విసురుగా తోసేసింది. ఆ చిత్రంగా ఉందే, ఊరు? మీరాని వేళ్ల చివర పట్టుకుంటూ అడిగాడు. షటప్! పెదాలు అదురుతుండగా అతని చేయి కొట్టినట్టుగా విదిలిస్తూ అంది. మీరా ఎదురుగా నిలబడి రెప్పపాటు కాలం ఆమెను పైనుంచి కింది వరకు చూస్తూ, నీ వయసెంత అన్నాడు. ఆమె చెయ్యి గాలిలోకి లేచింది. శేఖరం మధ్యలోనే ఆపేశాడు. నోర్మయ్, నీ వాగుడికి అంతూ పొంతూ లేదు, చీదరింపుగా అంది. బాగుంది పేరు. ఛీ అంటే నీది సిసింద్రి లాంటి పేరని, నువ్వు చిచ్చుబుడ్డి లాంటి దానివన్నమాట. వయసు నోర్మి, ఆడవాళ్ళు వయసెప్పుడూ చెప్పుకోరు కాబట్టి వయసు నోరు మూసేయాలి. ఇకపోతే ఊరు షటప్, అర్థం కావటం లేదు. అర్థమవుతుంది, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే. ఆహా, అదెలా? ఆశ్చర్యంగా కనుబొమ్మలెత్తాడు. మీరాకి రాను రాను సహనం చచ్చిపోతుంది. ఇక్కడి నుంచి ఎలా బయటపడాలో అంతుతోచటం లేదు. అతన్ని మాటలతోనన్నా బాధించి ఇక్కడి నుండి దాటాలని చూస్తుంది. మళ్ళీ అడిగాడు శేఖరం, సిగరెట్ కింద పడేసి బూటుకాలితో రాసేస్తూ. ఎలా అర్థమవుతుంది? నాకు తెలియదు, జ్యోతిని అడిగితే తెలుస్తుంది. ఆహా, అలా ఆహా అనటంలో నిప్పు సెగలాంటి సెగలు వెడలగక్కాడు. కళ్ళల్లో నిప్పులు కురిశాయి. మీ గురువుగారి విద్యలన్నీ నీకు వచ్చే ఉండాలే, నువ్వే చెప్పు. నాకేం గురువు కాదు, నీకేమన్నా గురువేమో, అందుకే భయపడుతున్నారు. శేఖరం ముందుకి అడుగు వేయటంతో అతని నుంచి తప్పించుకోవడానికి సోఫా వెనకాలకు తప్పుకుంటూ అంది మళ్ళీ. నేనెందుకు భయపడాలి మీకు? మీరంటే ఏమిటో అంతా జ్యోతి చెప్పింది నాకు. అవన్నీ నేను అరుణకి చెప్తానని, ఇంట్లో అందరికీ తెలుస్తాయని మీ భయం. అందుకే నా నోరు కట్టేయాలని, నన్ను రానీయకుండా చేయాలని చూస్తున్నారు. మీరా మాటలు పూర్తి కాకుండానే శేఖరం చాలా నేర్పుగా మీరా చేయిని అందిపుచ్చుకున్నాడు. అతని నుంచి పట్టు తప్పించుకోవడానికి అతను కెవ్వుమనేంత గట్టిగా ముంజేతి మీద బలంగా గరిచింది. వెంటనే మీరా చెయ్యి వదిలేశాడు. అతని ముఖం రాయి కన్నా కఠినంగా మారింది. ఎలాగైనా అతని నుంచి తప్పించుకోవాలని మీరా, మీరాని ఎలాగైనా వదలకూడదని శేఖరం, ఇద్దరూ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. మీరా టేబుల్ దగ్గరగా ఉంది. అతను ముందుకు వచ్చాడంటే పుస్తకాలన్నీ అతని మీద విసురుతూ ఎలాగైనా బయటపడాలని చూస్తుంది.
చెప్పు, నిజం చెప్పు. నేనంటే ఏమని చెప్పింది జ్యోతి? ఆవిడ్నే అడగండి. ఇప్పుడు అన్నావుగా ఏదో చెప్పిందని. అలా అంటూ ముందుకు కదిలాడు. టపటపమని వరుసగా ఒక్కొక్క పుస్తకమే అతని మీద వచ్చి పడసాగాయి. శేఖరం ఇంత కఠినంగా వారించినా మీరా ఏదో ఆవహించినట్లు విసురుతూనే ఉంది. ఆ పక్కనే ఉన్న షెల్ఫ్లో పుస్తకాలు కూడా విసిరేస్తుంది. చివరగా మీరా చేతిలో పేపర్ వెయిట్ మిగిలింది. నన్ను వెళ్ళనీయకపోతే దీంతో నీ తల పగులుతుంది. అడ్డులే పిచ్చిదానిలా అరిచింది మీరా. అతను చాలా ఆవేశంలోనే ఉన్నాడు. అలాంటి మనిషి ఆమెకి భయపడి తొలుగుతాడా? మర్యాదగా అది అక్కడ పెట్టు ఉరిమినట్లుగా అన్నాడు. అతని కేసి గురిపెట్టినట్టుగా పట్టుకుంది. అడ్డు లేవందే పెట్టను అంది. అతను మెరుపులా మీరా దగ్గరికి 2 అంగల్లో వచ్చాడు. మీరా చప్పున ఆ పేపర్ వెయిట్ని విసురుగా అతని కేసు కొట్టింది. శేఖరం నుదుటికి కుడిపక్క తగిలి కింద పడి ముక్కలయ్యింది. ఎడంచేత్తో మీరా చెయ్యిని గట్టిగా పట్టుకుని కుడి చేత్తో నుదురు రాసుకున్నాడు. చేతికి వెచ్చగా తడిగా తగిలింది. చేయి చూసుకున్నాడు. రక్తం. ఆ నెత్తురు చెయ్యి మీరా నుదుటికి అద్దాడు శేఖరం. మీరా ఎంత గింజుకున్నా తప్పించుకోవడానికి వీల్లేని విధంగా బంధించేశాడు. మీరా నుదుటద్దిన రక్తం అమ్మవారి బొట్టులా కనిపిస్తుంది. సన్నగా తీగలా పొడుగ్గా ఉన్న మీరా శేఖరం చెవుల దాకా ఉంది. ఇప్పుడు న్యూసెన్స్ కేసు పెడతావా? పరువు నష్టం దావా వేస్తావా? కఠినంగా అన్నాడు శేఖరం. మీలాంటి మూర్ఖులకి బలం ఉంటే పశువు. ఆ పైన మీరాని మాట్లాడనీయకుండా తన పెదాలతో మూసేశాడు శేఖరం. శేఖరంలో కలిగిన ఉద్రేకం వివేకాన్ని ఒక్క తోపు తోసిని పక్కకు నెట్టింది. గదిలో పరుచుకున్న వెలుతురు కాంతిని కోల్పోయినట్లు వెలవెలబోయింది. బయట నుండి దూసుకొస్తున్న గాలి స్తంభించినట్లు ఆగిపోయింది. కాంతిని కోల్పోయిన వెలుతురు చీకటిని చిందిస్తే స్తంభించిన గాలి ఊపిరి ఆడనీయకుండా ఉక్కిరిబిక్కిరి చేసింది. ఉద్రేకం వివేకాన్ని గెంటేస్తే అంతరాత్మ మంచి చెడుల విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయినట్లు పశుత్వాన్ని జయించేలా చేసింది. స్పృహలో ఉందో లేదో తెలియని పరిస్థితిలో పడి ఉంది మీరా. మీరాని మాట్లాడించాలని శేఖరం చాలా ప్రయత్నం చేశాడు. మీరా కళ్ళు కూడా తెరవలేదు. కొన్ని క్షణాల్లో జబ్బుపడ్డ మనిషిలా పడి ఉంది మీరా. మతిపోయిన వాడిలా అలాగే చూస్తుండిపోయాడు శేఖరం. 3 రోజుల తర్వాత రాత్రి 8 గంటలు కావస్తుండగా వచ్చాడు శేఖరం. అతను వస్తూనే తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతను వచ్చిన 5 నిమిషాలకే అరుణ అక్కడికి వచ్చింది. వస్తూనే అన్నగారు ఎదురుపడనందుకు అతను సంతోషించాడు. ఇప్పుడు అరుణ వచ్చేయడం అతనికి ఇబ్బందిగా ఉంది. తను ఏదో ముభావంగా సమాధానం చెప్తే రాజేంద్ర వదిలిపెట్టినంత తేలిగ్గా అరుణ వదిలిపెట్టదని అతనికి తెలుసు. కాసేపు విశ్రాంతిగా ఈజీ చైర్లో పడుకుందామనుకున్న శేఖరం షర్టు విప్పి స్టాండ్ మీద పడేసి ఏదో పనున్న వాడిలా ప్యాంటు జేబులో కాగితాలు వెతుక్కుంటున్నట్టు ఉండిపోయాడు. అన్నయ్య, ఎక్కడికి వెళ్ళావు ఈ 3 రోజులు?
అని అడిగింది అరుణ. నాగార్జున సాగర్ వెళ్ళాను. ఇటు తిరగకుండానే జవాబిచ్చాడు. నాగార్జున సాగర్ కా? ఆశ్చర్యంగా అడిగింది. పోనీ చెప్పి వెళ్ళొచ్చుగా అంది మళ్ళా. శేఖరం నవ్వాడు. ఏం, నేనేం ఆడపిల్లను కానుగా? అతని గొంతు అదోలా మారటం అరుణ గ్రహించలేదు. బాగుంది, ఆడపిల్ల అయితేనా ఎంత కంగారు పడ్డామో తెలుసా? అరుణతో ఇక మాటలు పెంచడం ఇష్టం లేని వాడిలా వాడు బజార్లో కనపడి లాక్కుపోయారు. నేను స్నానం చెయ్యాలి, చిరాగ్గా ఉంది అంటూ తువ్వాలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ శేఖరం వచ్చే వరకు అరుణ అక్కడే ఉంది. అతను తీరిగ్గా చేసే ప్రతి పనిని శ్రద్ధగా చూస్తున్న దానిలా అలాగే చూస్తూ కూర్చుంది అరుణ. శేఖరం కుర్చీలో కూర్చుంటూ ఏమిటి అరుణ అని అడిగాడు. రా అన్నయ్య, భోజనం చేద్దాం అంది. నాకు ఆకలి లేదు, భోజనం చేయను. అదేమిటి ఆకలి లేకపోవటం ఏమిటి? ఎప్పుడు బయలుదేరావు అక్కడ? మధ్యాహ్నం అన్నాలు తిని బయలుదేరాం. వచ్చే ముందు టిఫిన్ తిన్నాం. నాకు అసలు ఆకలి లేదు, నువ్వు వెళ్ళి భోజనం చేసి అని పుస్తకం చూడటంలో నిమగ్నుడయ్యాడు. ఇంకోసారి అడిగి అరుణ వెళ్ళిపోయింది. శేఖరానికి పుస్తకం చూడబుద్ధి కాలే. కాక అక్కడ పడేసి లేచి అక్కడ కిటికీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. వారం రోజులు గడిచిపోయాయి. ఏదైనా మొదట్లో బాధపడినంత ఇదిగా తర్వాత ఉండదు. ఆ బాధ పూర్తిగా తగ్గకపోయినప్పటికీ కొంతవరకు ఉపశమనం పొందుతారు. ఇందులో 3 వంతులకు పైగా ఎంత తీవ్రంగా ఆలోచించినా తన తప్పు ఏం లేదనే భావిస్తారు. ఏదైనా కాస్త వేలెత్తినట్టుగా తమ వల్ల పొరపాటుగా అనిపించినా అలాంటి పరిస్థితిలోకి ఎదుటి వాళ్ళు తీసుకొచ్చారని అనిపిస్తుంది. శేఖరం మొదట చాలా భయపడ్డాడు. గుక్క తిప్పుకోలేని విధంగా వ్యధ చెందాడు. అరుణ వాళ్ళు రాకుండానే అతను బయటికి వెళ్ళిపోయాడు. 3 రోజులు అతను స్నేహితుడి రూంలోనే గడిపాడు. తర్వాత అక్కడా విసుగ్గానే అనిపించి ఇంటికి వచ్చేశాడు. మెల్లమెల్లగా తేరుకున్న శేఖరం మీరా తనని బాగా రెచ్చగొట్టిందని తన మనసుకి నచ్చచెప్పుకున్నాడు. అరుణకి ఇప్పుడు కాస్త కాలక్షేపం అవుతుంది. పిల్లల సందడి, ఇంకా వంట మనిషి కుసుమకి నచ్చిన మనిషి దొరక్కపోవటంతో ఇంట్లో పనితో బాగానే కాలక్షేపం అవుతుంది. ఇంకో 4 రోజులు పోయాక మీరా రాలేదు, వచ్చి చాలా రోజులైందని అనుకోసాగింది అరుణ. 2 రోజుల క్రితం జ్యోతి వాళ్ళమ్మగారు వచ్చినప్పుడు మీరా ఇంటికి వెళదామనుకుంది. జ్యోతి వాళ్లతో వెళితే అన్నగారికి ఎక్కడ కోపం వస్తుందోనని ఊరుకుంది. ఆ రాత్రి శేఖరం వచ్చాక జ్యోతి వాళ్ళమ్మగారు వచ్చి వెళ్ళినట్లు చెప్పింది అరుణ. వాళ్ళ సంగతి నాకు చెప్పకు విసుక్కున్నాడు శేఖరం. నయం వెళ్ళాను కాను అనుకుంది అరుణ. అయినా వాళ్లతో వెళితే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. కుసుమ రాజేంద్ర పిల్లల్ని తీసుకుని పార్కుకు వెళ్ళారు. కుసుమ అక్క కొడుకు శర్మని ఇంట్లో ఉండమని చెప్పినా వాళ్ళు వెళ్ళగానే ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇంట్లో అరుణ ఒక్కతే ఉంది. ఒక్కదానికి అలా కూర్చోవటం చాలా విసుగనిపించింది.
అదీగాక ఈ మధ్య పిల్లలతో బాగా అలవాటైంది. మీరా వచ్చి చాలా రోజులైంది, ఎందుచేత రాలేదో, ఒంట్లో గాని బాగుండలేదా అనుకుంది. వంట చేద్దామని వంటగదిలోకి వెళ్ళింది. అరుణ వంట చేస్తుంటే శేఖరం వచ్చాడు. అతను వస్తూనే ఎవరూ లేరా అని అడిగాడు. అరుణ చెప్పింది. శర్మ ఏడి? ఏమో, ఎక్కడికి వెళ్ళాడో. ఎంతసేపు అయింది వెళ్ళి అని మళ్ళీ అడిగాడు. అన్నయ్య వదిన వాళ్ళు వెళ్ళిన పావుగంట 20 నిమిషాల్లో వెళ్ళిపోయాడు. గంట దాటింది. ఏం అలా అడుగుతున్నా? వెంటనే శేఖరం ఏమనలేదు. తర్వాత అన్నాడు, చార్మినార్ దగ్గర సందులోకి చాలా హడావిడిగా వెళుతూ కనిపించాడు. వెళ్ళి చూద్దామంటే నా కూడా మూర్తి, చలపతి, ఇంకో ఫ్రెండు ఉన్నారు. ఏమో మరి, నాతో ఇప్పుడే వచ్చేస్తానని చెప్పి వెళ్ళాడు. అరుణ వంట పూర్తి చేసి వచ్చి కూర్చుంది. అరుణ రత్నకి స్వెటర్ అల్లుతుంది. అది తెచ్చుకుని కూర్చుంది. శేఖరం ఒళ్ళో పుస్తకం పెట్టుకుని అరుణ అల్లుతుంటే చూస్తూ కూర్చున్నాడు. అల్లుకుంటున్న అరుణ అంది, మీరా వచ్చి చాలా రోజులైంది, ఎందుచేత రాలేదో ఏమో. పరధ్యానంగా ఉన్న శేఖరం ఉలిక్కిపడ్డాడు. అతడు అరుణకేసి చూసి మళ్ళీ ముఖం తిప్పేసుకున్నాడు. తర్వాత అరుణ మీరా గురించి ఏదో చెప్తుంటే శేఖరం పుస్తకంలోకి దృష్టిని నిలిపి అప్పుడప్పుడు ఆ అంటున్నాడు. కుసుమ వాళ్ళు ఇంకో అర్ధగంటకి వస్తారనగా శర్మ వచ్చాడు. శర్మ వస్తూనే తలంచుకుని లోపలికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం అరుణ రమేష్కి రత్నకి నీళ్లు పోసి బట్టలేసి పంపింది. కుసుమ ఇద్దరికీ టిఫిన్ పెట్టి మంచినీళ్ళు ఇద్దామని గ్లాసుల కోసం చూస్తే రమేష్ గ్లాస్ లేదు. రమేష్ రత్న వచ్చాక ఇద్దరికీ ఒకే రకం వెండి గ్లాసులు ప్లేట్లు తీసుకుంది కుసుమ. ఇప్పుడు రమేష్ వెండి గ్లాసు కనపడలేదు. కుసుమ ఇల్లంతా వెతికింది, ఎక్కడా కనపడలేదు. అరుణతో కూడా అంది. అరుణ కూడా వెతికింది, ఎక్కడా కనిపించలేదు. కుసుమ అనుమానం తొందరగా పని మనిషి మీదకి వెళ్ళింది. ఇంకోసారి ఇల్లంతా వెతికి రాజేంద్ర వారిస్తున్నా వినకుండా పని మనిషిని అడిగేసింది. పని మనిషి గౌరీ మొదట కుసుమ ఏం అడుగుతుందో అర్థం కాక తెల్లబోయి చూసింది. తర్వాత కుసుమ అడిగింది అర్థం అవగానే ఇంతెత్తున ఎగిరిపడింది. అది అసలే చిన్న మాట కూడా పడదు. అప్పుడే గౌరీ అత్త వచ్చింది. గౌరికి పిల్లాడిని ఇద్దామని. వాడికి 6 నెలలు. వాడు బాగా ఏడ్చినప్పుడు గౌరీ ఎక్కడుంటే అక్కడికి తీసుకొచ్చి మళ్ళీ పాలిచ్చాక తీసుకెళ్ళిపోతుంది. కోడలు గట్టిగా ఆవేశంగా కేకలు వేయటంతో ఏం అర్థం కాకపోయినా ఏదో కుసుమ గౌరీ మాట మాట అనుకుంటున్నారని గ్రహించింది. అత్త ఎంత వారించినా గౌరీ శాంతించలేదు. దాని నోటికొచ్చినట్లు మాట్లాడసాగింది. కుసుమ గట్టిగా కేకలు వేయసాగింది. వాళ్ళ కేకలతో అత్తకి అసలు సంగతి అర్థమైంది. గౌరికి చెబుదామంటే ఆమె వినదు. కుసుమని బతిమాలితే ఆమె వినిపించుకోదు. ఆఖరికి గౌరీ నోటి మీద చేయి వేసి మూసేస్తూ రెక్క పట్టుకుని యువతలకి గుంజింది. అవతల పిల్లాడు గోలెత్తిపోతున్నాడు. అత్తని ఒక విదిలింపు విదిలించి, ఎహె నువ్వుండు, ఆ యమ్మ ఎట్లాంటి మాట అందో తెలుసా? తినడానికి తిండి లేకపోతే ముష్టెత్తుకు తింటాం గాని గళాసు పోతే అది నేను తీసినట్టేనా? ముందు బిడ్డను చూడే, కక్కటిల్లిపోతున్నాడు.
పిల్లాడిని గౌరీ చేతుల్లో ఉంచింది గౌరీ అత్త. అంత కోపం ఏమైందో మరి పిల్లాడిని గుండెలకి గట్టిగా అదుముకుంది గౌరీ. అది చూసిన కుసుమ మొహం తిప్పుకుంది. ఇది గ్రహించిన గౌరీ కసిగా అంది, అమ్మో, ఈ అమ్మే బిడ్డల్ని సాకుతుంది, ఇంకా బిడ్డల్ని కంటే దానికి దీనికి ఏంటి సంబంధం, నువ్వు నోరు మూయే కసురుకుంది గౌరీ అత్త. మరి ఆ అమ్మ ఏమంటుందో చూసినావా? తన బిడ్డ ముచ్చటగా కొన్నదట, అందుకు బాధపడుతుందట, ఇంకోటి ఏదన్నా తీసుకుంటే అడక్కపోనంట. నువ్వు ఊరుకోయే గౌరీ, ముందు బిడ్డకి పాలియి అని కుసుమకి ఏదో సర్ది చెప్పబోయింది. కానీ కుసుమ ఖచ్చితంగా చెప్పేసింది, రేపట్నుంచి పనికి రానక్కర్లేదు, ఇక నాకేం చెప్పకు, ఇంకా బిడ్డల్ని కంటే అని గౌరీ అన్న మాటకి కుసుమకి కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. ఛీ, ఈమె చేత పని చేయించుకోకూడదు, ఎంత మాటంది అని బాధపడింది. ఎంత మాటంది అని బాధపడింది. గౌరీ అత్త మళ్ళీ సర్ది చెప్పబోయింది. కానీ కుసుమ వినలేదు. మనకేం ఇళ్ళు దొరకవా, చాలా నిర్లక్ష్యంగా అంది గౌరీ. లోపలికొచ్చాక భార్యతో అన్నాడు రాజేంద్ర, వాళ్లతో ఎందుకు గొడవ, అసహ్యంగా ఉన్నమాట అనటం అసహ్యమా? చూడని దానికెందుకు అడగటం? ఇంట్లో ఎక్కడైనా పెట్టి మర్చిపోయావేమో. ఇంట్లో ఎక్కడా లేదు. అది తీయకపోతే ఎవరు తీసుంటారు? కస్సుమంది కుసుమ. అసలే గౌరీ అన్నమాటకు ఏడుపొచ్చినట్టుగా ఉంది. ఇంకేమన్నా లాభం లేదని రాజేంద్ర ఊరుకున్నాడు. 4 రోజుల తర్వాత రాజేంద్ర కుసుమ గంట నుంచి వాదించుకుంటున్నారు. 50 రూపాయలు ఇక్కడ పెట్టాను, నేను బాత్రూంలోకి వెళుతూ నిన్ను తీయమని చెప్పి మరీ వెళ్ళాను అంటాడు రాజేంద్ర. ఏమో మీరెవరికి ఇచ్చి మర్చిపోయారో. మీరు మర్చిపోనిదెప్పుడు? మీరు వెళ్ళగానే చూశాను, కాగితాలే ఉన్నాయి, అవి డ్రాయర్ సొరుగులో పడేశాను, మీతో అందామని నేను మర్చిపోయాను కుసుమ వాదన. ఇందులో ఇద్దరి మాట నిజమే. రాజేంద్ర కాగితాలతో పాటు డబ్బు కూడా పెట్టాడు. కుసుమ వచ్చేసరికి కాగితాలే ఉన్నాయి, అవి జాగ్రత్త చేసింది. వీళ్ళిద్దరి వాదన శేఖరం అరుణ కూడా విన్నారు. అరుణ హడలిపోయింది. తొందరగా వెళ్ళి ఏదో కూర తీసుకురా అని శర్మని పంపితే తీరిగ్గా గంటకి వచ్చాడు. ఇదేమిట్రా, ఓ కూర తీసుకురావడానికి గంటసేపా అంది కుసుమ. అక్కడ చాలామంది జనం ఉన్నారు అన్నాడు. కుసుమ ఎక్కడికో వెళ్ళాలి, పని కాదని హడావిడి పడుతుంది. అరుణ వచ్చి నేను చేస్తాలే వదిన, నీకు టైం అయితే వెళ్ళు అంది. అన్నం వండేశాలే, కాస్త కూర చేసి చారు పెట్టు అన్నట్టు 2 దోసకాయలున్నాయి, పాడైపోతాయేమో పచ్చడి చేసేయ్ అని పురమాయించేసి తను తయారవడానికి హడావుడిగా వెళ్ళిపోయింది కుసుమ. ఆమె వెళుతూ శర్మ పిల్లల్ని చూస్తుండు, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పింది. శర్మ సరేనన్నాడు. అరుణ పిల్లలిద్దరినీ తయారు చేసి వెళ్ళి ఆడుకోమంది. శర్మ ఆడిస్తున్నాడు కదా అని అరుణ తన గదిలోకి వెళ్ళి కూర్చుంది. అరుణకి ఏం తోచటం లేదు. ఏమిటో బెంగ దిగులుగా అనిపిస్తుంది. తల్లి దగ్గర నుంచి ఉత్తరం వచ్చి చాలా రోజులైంది. మీరా ఎందుకు రావటం లేదో, ఒంట్లో కానీ బాగుండలేదేమో, లేకపోతే ఇన్నాళ్ళు ఎప్పుడైనా రాకుండా ఉందా? వెళదామంటే మీరా ఇల్లు ఎక్కడో తెలియదు. మీ ఇంటికి ఒకసారి తీసుకెళ్ళు మీరా అని 2-3 సార్లు అంది. మీరా తీసుకెళ్లదు. ఎప్పుడో రాణితో ఒకసారి వెళ్ళింది. 90 సందులు తిప్పి తనకు ఆ దారి గుర్తులేదు. శేఖరం అక్కడికి వస్తూ అన్నాడు. అలా వెళ్ళొద్దాం వస్తావా అరుణ? రానని తలూపింది అరుణ. పనైపోయిందిగా. అన్నపూర్ణమ్మ గారు నిన్నోసారి తీసుకురమ్మన్నారు. మాధురి కూడా చాలాసార్లు చెప్పింది నిన్నొకసారి తీసుకురమ్మని. నాకెక్కడికి రావాలని లేదన్నయ్య అంది అరుణ దిగులుగా. ఏం? ఎప్పుడు ఇంట్లో కూర్చుంటే ఏం తోస్తుంది? అలా వెళ్ళొద్దాన్రా అన్నాడు శేఖరం అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. బాగుంది. ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళను. అప్పుడు తోచలేదు. కానైతే మీరా 4-5 రోజులకోసారి వస్తుండేది. ఒంట్లో బాగుండలేదో ఏమో. ఇన్నాళ్ళు రాకుండా ఎప్పుడూ లేదు శేఖరం అనుకున్నాడు. మీరా వచ్చినట్టు అరుణ చెప్పకపోవటంతో అతను కాసేపుండి నవ్వు తెచ్చుకుంటూ అన్నాడు. మీ ఫ్రెండ్కి నీ మీద కోపం వచ్చిందేమో. నా మీదెందుకు వస్తుంది కోపం? నేనేం చేశానని? మీరాకెప్పుడూ నా మీద కోపం రాదు. అరుణ అలా అనడంలో చాలా నమ్మకం ఉంది. కోపం లేకపోతే ఎందుకు రాదు? ఎన్నాళ్ళయింది వచ్చి? ఆ రోజు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తుంటే కలవటమే. ఒకవేళ నేను లేనప్పుడు వచ్చి వెళ్ళిందేమో. నువ్వింట్లోనే ఉన్నావుగా, సుందరితో 2-3 రోజులు తిరిగానుగా అలా అంటూ శేఖరం చేయిని చూస్తూ అడిగింది అరుణ. చేతి మీద ఏమిటి ఘాటులా ఉంది? నేను చూడనే లేదు. ఊరు వెళ్ళినప్పుడు బస్సులో గీరుకుంది ఎటో చూస్తూ చెప్పాడు శేఖరం. మీరాని బెదిరింపుగా ఈ సిగరెట్తో ఎప్పుడూ గుర్తుండేటట్టు ముంజేతి మీదివ్వనా, అద్దంలో చూసుకోగానే ముచ్చటగా కనిపించేటట్టు బుగ్గ మీదివ్వనా అన్నాడు తను. కానీ ఆ పని మీరా చేసింది. ముంజేతి మీద పళ్ళగాటు, నుదుటి మీద మచ్చ, తనకి రెండు గుర్తులు ఇచ్చింది. అతను క్రాఫ్ కాస్త ముందుకు దువ్వుకుంటున్నాడు ఆ మచ్చ కనపడకుండా. అది అరుణ కంటపడలేదు. ఇంకో 4 రోజులు చూసిన అరుణ శేఖరంతో అంది, అన్నయ్య, జ్యోతి వస్తే వాళ్ళింటికి వెళతాను. అన్నయ్య అనగానే మామూలుగా తలెత్తిన శేఖరం జ్యోతి పేరెత్తేసరికి చిరాకు పడ్డాడు. వాళ్ళింటికి వెళ్ళడానికి వీల్లేదు ఖచ్చితంగా చెప్పాడు. మీరా ఎందుకు రాలేదో తెలియదు, జ్యోతికి తెలిసే ఉంటుంది. వాళ్ళింటికి వెళ్లకుండా మీరా ఇంటికి తీసుకెళ్ళమంటే ఏం బాగుంటుంది? ఇంకో 4 రోజులు పోతే ఆవిడే వస్తుంది, జ్యోతితో మాత్రం వెళ్ళొద్దు మరోసారి ఖచ్చితంగా చెప్పాడు శేఖరం. అరుణకి కోపం వచ్చింది. మీరా వచ్చినన్నాళ్ళు ఆవిడగారు ఆవిడగారు అంటూ హేళనగా మాట్లాడావు, ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉండే ఉంటుందిలే అంది కోపంగా. అరుణ, శేఖరం బాధగా అన్నాడు. నువ్వెప్పుడు మంచిగా మాట్లాడావు? మీరా పేరు చెప్పేసరికి వెక్కిరింతగా మాట్లాడడమే. అసలు నేను లేనప్పుడు మీరా వస్తే నువ్వేదో అనే ఉంటావు, లేకపోతే ఎందుకు రాదు? మీరా జ్యోతి అంటే నీకు పడదు. అరుణ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శేఖరం పిలుస్తున్నా వినిపించుకోకుండా అరుణ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అరుణ మాటలను బట్టి మీరా రాలేదని శేఖరానికి ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంది.
ఇక మీరా రాదా? ఒకవేళ అరుణ వెడితే ఇన్నాళ్ళు రానందుకు ఏదో ఒక సాకు చెబుతుంది. ఇంకా ఇక్కడికి వస్తుందో రాదో. అయినా జ్యోతితో వెళ్ళడం కానీ జ్యోతి ఇంటికి వెళ్ళటం కానీ చేయకూడదు. శేఖరం అరుణ గదిలోకి వచ్చాడు. అరుణ షెల్ఫ్లో పుస్తకాలు తీసి మళ్ళీ నీట్గా సర్దుతుంది. శేఖరం టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుని దాని మీద ఉన్న పుస్తకాలు అటు ఇటు తిప్పుతూ ఉండిపోయాడు కాసేపు. అరుణ ఏం మాట్లాడలేదు. మౌనంగా పుస్తకాలు సర్దుకోసాగింది. జ్యోతి వస్తానని చెప్పిందా అరుణ అని అడిగాడు. లేదు. మరి ఇందాకన్నావుగా? వస్తుందనలేదు, వస్తే వెళతానన్నాను. చెప్పకుండా వెళితే నీకు కోపం వస్తుందేమోనని చెప్పాను. ఇటు తిరగకుండానే చెప్పింది. కాసేపాగి అన్నాడు శేఖరం నవ్వుతూ. ఆవిడ రాకపోవడానికి నేనే కారణం అన్నావు ఇందాక. ఆవిడ ఇల్లెక్కడో గుర్తు చెప్పు, వెళ్ళి తీసుకొస్తాను. పుస్తకాలు సర్దుతుందల్లా ఆగి ఇటు తిరుగుతూ అంది అరుణ. ఎందుకు? హడలగొట్టి ఈ ఊరు నుంచి తరిమేయడానికా? అరుణ ఆశ్చర్యంగా చూశాడు శేఖరం. అరుణ మీరా రావట్లేదనే బాధతోనే అంటున్నా అన్నీ తెలిసి తననేదో నిలదీసి అంటున్నట్టుగా అనిపించింది అతనికి. ఇంకొకటి కూడా శేఖరం బాగా గుర్తించాడు. ఒక్క మీరా విషయంలో తప్ప ఇంకే విషయంలోనూ తనకి ఎంత నచ్చనిదైనా అరుణ ఇంత కష్టంగా నిష్ఠూరంగా మాట్లాడదు. అదేమిటి అరుణ, ఆవిడ్ని ఈ ఊరు నుంచి వెళ్ళగొట్టాల్సిన పని నాకేంటి, నన్నేం చేసిందని అన్నాడు. నీకు మీరా అంటే పడదు, అది నేను మొదటి నుంచి ఊహిస్తూనే ఉన్నాను. ఎందుకో అర్థం కాదు. శేఖరం మాట్లాడలేదు. అక్కడే ఉన్న అరుణకిచ్చిన టేబుల్ లైట్ని చూస్తుండిపోయాడు. అలా అన్నానని కోపం వచ్చింది కాదు అంది అరుణ కుర్చీలో కూర్చుంటూ. కోపం ఎందుకు? నవ్వు తెచ్చుకుంటూ అన్నాడు శేఖరం. అరుణ అంది, ఏమిటో అన్నయ్య, నాకు మీరాకి అలా కలిసిపోయింది. తను రాకపోతే నాకు తోచదు. నీతో ఎప్పుడూ మీరా గురించి చెప్పేదాన్ని కాదు. ఎప్పుడూ తనే వచ్చేది, కబుర్లు చెప్పుకునేవాళ్ళం. ఎప్పుడొచ్చినా చాలాసేపు ఉండేది. మళ్ళా ఏ 4-5 రోజులకో తనే వస్తుండేది. ఇంకా నేను వెళ్ళటం ప్రశ్నే ఉండేది కాదు. నీకు కోపం వస్తే క్షమించన్నయ్య. మీరా ఎందుకు రాలేదనే బాధలో జ్యోతితో వెళతానన్నా వద్దన్నావని, మొదటి నుంచి మీరా అంటే నువ్వు అదోలా మాట్లాడుతున్నావని అలా అనేశాను. శేఖరం నవ్వాడు. నువ్వు జ్యోతి వాళ్ళింటికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అరుణ. ఆ అమ్మాయి మంచిది కాదు. జ్యోతి గురించి నీ ఫ్రెండ్ ఏం చెప్పలేదా అని అడిగాడు. మీరా చెప్పింది. ఆ అమ్మాయి ఎలాంటిదైతే మనకేం, నాతో ఇంతవరకు బాగానే మాట్లాడింది. ఒకసారి నా ఫ్రెండ్ని తీసుకెళ్ళి అవమానించారట. వాళ్ళలో మీరా కూడా ఉందిట. శేఖరం అరుణకేసి చూడకుండానే అన్నాడు. ఎవరతను? ఆశ్చర్యంగా అడిగింది అరుణ. మీరా చెప్పిన మాటలు గుర్తొచ్చి నవ్వొచ్చింది కూడా. నాకు తెలుసు, ఇదన్నమాట మీరా అంటే నీకు కోపం అంది అరుణ. శేఖరం మాట్లాడలేదు. ఆ రోజు, అదే నా పుట్టినరోజు నాడు నాకు మీరా చెప్పింది. మీరాకి వాళ్లతో అంత స్నేహం లేదు, అనుకోకుండా ఆ రోజు అక్కడుంది అంటూ ఆ రోజు మీరా చెప్పిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది అరుణ.
శేఖరం తెల్లబోయినట్టు చూస్తుండిపోయాడు. అసలు అంత క్రితం మీరాతో జ్యోతి అంతగా మాట్లాడేది కాదుట. ఆ రోజు అనుకోకుండా మీరా అక్కడున్నా మీరా కూడా తమతో కలిసిందని స్నేహంగా మాట్లాడడం మొదలుపెట్టిందట. మీరాకు అది నచ్చకే ఎప్పుడో కానీ వెళ్ళదు. ఆ రోజు నేను జ్యోతి ఇంటికి వెళదామంటే కూడా మీరా ఇష్టపడలేదు. మీరా వాళ్ళమ్మగారికి సాధారణంగా ఎక్కువగా స్నేహాలు చేయటం ఇష్టం ఉండదట. అది వరకు రాణి, ఇందిర మీరాకి స్నేహితులు. ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరు. ఇప్పుడు మీరాకి నేనొక్కదాన్నే స్నేహితురాల్ని, నా మల్లేనే. ఇంకా ఏదో చెబుతూనే ఉంది. శేఖరానికి వినిపించటం లేదు. ఆ రోజు మీరా అనుకోకుండా తనకేం తెలియకుండానే అక్కడ ఒక పాత్ర వహించింది. మీరాకి అరుణ ఒక్కతే స్నేహితురాలు. జ్యోతి అంటే మీరాకి ఇష్టం లేదు. శేఖరానికి చాలా బాధ అనిపించింది. ఇంకో 4 రోజులు చూద్దాం, తన గురించి అరుణ స్నేహం మానుకుంటుందా అనుకున్నాడు శేఖరం. ఏ రోజుకా రోజు అరుణ మీరా వచ్చింది అని చెప్తుందేమోనని బయటికెళ్ళి రాగానే అరుణ గదిలోకి వచ్చేవాడు శేఖరం. అరుణ దిగులుగా కూర్చుండటంతో మీరా రాలేదని అతనికి అర్థమైపోయేది. రాఘవరెడ్డి నుండి ఉత్తరం వచ్చింది. అతను నెల రోజుల్లో వస్తున్నట్టు రాశాడు. శేఖరం అరుణ దగ్గరకు వచ్చి అన్నాడు, జ్యోతి వస్తే వెళితే వెళ్ళు అరుణ. జ్యోతి అంత మంచి అమ్మాయిలా కనపడలేదు. అలాంటి వాళ్ళ స్నేహం అంత మంచిది కాదన్న మాట కోసం అన్నాను. అరుణ ఆశ్చర్యంగా అతన్ని చూసింది. అన్నగారు అదోలా కనిపించడంతో ఇంకేం అడగలేదు. శేఖరం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఎంతసేపటికి నిద్ర రాక పుస్తకం చదవబుద్ధిగాక లేచి కిటికీ దగ్గర నిలబడ్డాడు శేఖరం. మీరా గురించి అరుణ చెప్పేదాకా అతనికి చాలా బాధగా ఉంది. తను ఎప్పుడూ ఏ విషయంలోనూ పొరపాటు పడలేదు, తొందరపడలేదు. కానీ మీరా విషయంలో తను పొరపాటు పడ్డాడు, తొందరపడ్డాడు. ఇన్నాళ్ళైనా ఆమె రాలేదు. ఒక్కసారి ఆమె కనిపిస్తే బాగుండు. అరుణ కోసమైనా రాదా? ఒక్కసారి మీరా కనిపిస్తే. రోజులు గడిచిపోతున్నాయి. క్షణాలు యుగాలుగా గడిపేవారికి, రోజులు క్షణాల్లా కులాసాగా గడిపేవారికి, వెనుకటి జీవితంలో కోల్పోయిన వాటి గురించి చింతిస్తూ భారంగా రోజులు గడిపేవారికి, వాస్తవాన్ని పక్కకు నెట్టి జరగబోయే వాటి గురించి కలలు కంటూ గాలిమేడలు కట్టేవారికి ఒకే విధంగా దేన్ని లెక్క చేయని కాలం యథాప్రకారం శరవేగంతో పరిగెడుతుంది. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా, ఇలా ఓ సంవత్సరం గడిచిపోయింది. ఎంతమందికి ఎన్ని జ్ఞాపకాలని మిగిల్చిపోయిందో, ఎంతమందికి ఎన్ని అనుభవాల్ని నేర్పిపోయిందో, ఎంతమందికి ఎన్ని బాధ్యతల్ని అప్పజెప్పిపోయిందో ఈ కాలం ఏమీ ఎరగనట్టు ఏమైనా చేయగలదు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.